ఏమైంది అక్క, ముళ్ళు గుచ్చుకుందా?
అబ్బో, ముళ్ళే గుచ్చుకున్నాయిరా.
ఇగో ఇదైతే ఏది చెట్టు? ఇది ఈత చెట్టు.
ఈత చెట్టు.
ఈత చెట్ల కాయలు తెంపితే అన్ని ఈత చెట్లనే పడ్డాయి. 12:30, 11:30 అవుతుంది అక్క. నిన్న మన 10 గంటకే పోయి మనం పోవద్దా?
వాళ్ళంటే కూలీలు రా. ఇక మనం తోట చేసుకున్నాం.
ఎన్ని బస్తాలు నింపినాం మరి ఇప్పటికి?
కానీ అందరు ఏమంటారు తెలుసా? తోట సొంతం మీదేనా అని కామెంట్ చేస్తారు.
మా సొంతం తోట కాదు, కౌలు తీసుకున్నాం. కౌలు అంటే అందరికీ తెలిసే ఉంటుంది.
కౌలుకు తీసుకున్న తోట.
భూమి కౌలు ఎట్లా తీసుకుంటారో మేము తోట కౌలు అట్లా తీసుకున్నాం అనమాట.
పొలం కౌలుకు తీసుకుంటారు కదా, అట్లనే మేము.
అట్లా పొలం ఎట్లా మనం వేరే వాళ్ళది బట్టి చేస్తామో ఇది వేరే వాళ్ళది అనమాట. మేము అన్ని ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటాం. కాకపోతే మనం పట్టినప్పుడు మనం ఒక ఇల్లు కిరాయి తీసుకోవాలంటున్నాం మనం. అది మన ఇల్లే అని చెప్తాం కానీ వేరే వాళ్ళ ఇల్లు అని చెప్పాం కదా.
అది మన ఇల్లే కదా.
అందుకే తోట కూడా మా తోటే అని చెప్తాం అనమాట.
ముళ్ళు గుచ్చుకుందిరా.
ఇంత తోట ఉంటే మాత్రం బాగుండు మాకు. మీ ఆశీస్సులతో ఇలాంటి తోట కూడా కొనుక్కోవాలని ఆశీర్వదించండి అందరూ.
తోట అయితే మాది కాదు. వామ్మో, ఒక మంచి ఇల్లు కట్టుకుంటే చాలు అంతే. తోట పెద్ద పెద్ద కోరికలు అయితే ఏం లేవు, ఒక్కటే కోరిక, అది ఇల్లు కట్టుకోవడం అంతే.
ఇల్లు కట్టుకోవాలని. బాయ్ మరి.